స్టేజ్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కరిస్తున్నాను. మరి గురువు గారు వచ్చి నాకు మీరు ఫైర్ బ్రాండ్ అని అని పత్రీజీ చెప్పిండు. నేను అలాగే సన్నాసులమైన మేమిద్దరము అలాగే ఇంకా మా పిల్లలు కూడా బాగా చదివిండ్రు, మంచిగా చేసుకుంటున్నారు. మేము అలాగే చేస్తున్నాము. ఊరు ఊరు తిరిగి పిరమిడ్లు నలభై ఒక్క రోజు పెట్టడం జరిగింది. ఆ ఊర్లో సర్పంచ్ నడిగి పిరమిడ్ వచ్చే వరకు మేము వదలలేదు. ఇప్పటికి పన్నెండు పిరమిడ్లు కట్టించాము. మా వనపర్తిలో కూడా మెగా పిరమిడ్ వస్తున్నది. మా ఎమ్మెల్యే ఎంత పడినామో ఆయన ఇస్తున్నాడు మాకు. అందరం వచ్చి మనం మంచిగా చేతాము. ఒక పాట పాడతా. శ్వాస మీదనే ధ్యాసుంచి ధ్యానం రోజు చెయ్యాలి, వయసు భేదము లేదండి అందరూ ధ్యానం చెయ్యాలి. జీవుడే జీవుడే దేవుడని లోకమంతా తెలియాలి, జీవహింస పెద్ద పాపమని అందుకే మాంసం మానమని, ఈ దురల్వాట్లు మన బ్రతుకులకి బుగ్గి చేయుము ఎరుగమని, ఈ నిజాన్ని నీవు తెలుసుకొని పత్రిజీ బాటల సాగమని, జీవుడే దేవుడని లోకమంతా తెలియాలి. పత్ సుభాసు పత్రి శబాసు అనగా ధ్యానం చేతము రారండి. ఓకే ఫ్రెండ్స్, అందరు ధ్యానం చేసి ధన్యులమైదాం. Thank you, thank you, thank you.